పాన్ ఇండియా మూవీ ప్రాజెక్టులను దక్కించుకునే ప్రయత్నంలో భాగంగా బడా నిర్మాణ సంస్థల మధ్య విపరీతమైన పోటీ ఉంటుంది. ఇక ఎన్టీఆర్ లాంటి ఊరమాస హీరో సినిమాకు ఏ రేంజ్లో పోటీ ఉంటుందో చెప్పనవసరం లేదు. తాజాగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న devara theatrical rights కోసం Sithara entertainments, Mythri movie makers, Sri Venkateswara creations లాంటి అగ్ర నిర్మాణ సంస్థలు ఓ రేంజ్లో పోటీ పడుతున్నాయి. అయితే వీటన్నిటిలో సితారా ఎంటర్టైన్మెంట్ ఒక అడుగు ముందున్నట్టు తెలుస్తోంది. పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతున్న ఈ సినిమాపై ఆడియన్స్లో భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అందులోనూ ఈ సినిమా రెండు భాగాలుగా వస్తోంది. ఇంతలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్న మూవీపై నిర్మాణ సంస్థలు కూడా ఓ కన్నేశాయి. ఈ నేపథ్యంలోనే బడా నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్ రికార్డ్ ధరకు థియేట్రికల్ హక్కులను సొంతం చేసుకోనున్నట్లు తెలుస్తోంది. రీసెంట్ గా జరిగిన ఓ సినిమా ఫంక్షన్లో young tiger N T R Devara cinema గురించి ఆడియన్స్ కు గూస్ బంప్స్ తెచ్చేలా మాట్లాడాడు. ఒకటే మాట చెప్తున్నా, దేవర కాస్త లేట్ కావచ్చు, కానీ సినిమా మాత్రం అభిమానులు గర్వంతో కాలరెగిరేసేలా ఉంటుందన్నారు. ఎన్టీఆర్ చెప్పిన ఈ మాటతో ఆడిటోరియం విజిల్స్తో దద్దరిల్లింది. ఇక అప్పటి నుంచి సినిమాపై మరిన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు young tiger N T R fans. Cinema కథపై ఎన్టీఆర్ కు ఉన్న కాన్ఫిడెన్స్ గురించే ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నారు. దేవరా మూవీని N T R arts and Yuvasudha creations భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నాయి. నిజానికి దేవరా థర్టీ సినిమాను ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నాడు యాక్షన్ డైరెక్టర్ koratala siva. దీనికోసం ప్రతి సీన్ను అదిరిపోయే రేంజ్లో ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే దేవరా పార్ట్ వన్లో ఎన్టీఆర్ రెండో విభిన్నమైన పాత్రలలో కనిపించనున్నాడని ఫిలిం ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. దేవరలో ఎన్టీఆర్ యాక్టింగ్కు ప్రాధాన్యత ఉన్న పాత్రలో నటించనున్నాడు. ఈ సినిమాతో మొదటిసారిగా Bollywood బ్యూటీ జాన్వీ కపూర్ Tollywood పరిచయం కానుంది. అంతేకాకుండా దేవరలో Bollywood యాక్టర్ సైఫ్ అలీ ఖాన్ కూడా ఓ డేంజరస్ విలన్ రోల్ చేయనున్నాడు. అలాగే దేవరలో శ్రీకాంత్, ప్రకాష్ రాజ్ లాంటి నటులు కొన్ని కీలకమైన పాత్రలు పోషిస్తున్నారు. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే సెన్సేషనల్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ అదిరిపోయే మ్యూజిక్ కంపోజ్ చేయనున్నాడు. అయితే ఓ రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్న దేవర సినిమా థియేట్రికల్ హక్కులను మాత్రం ఎలాగైనా సితారా ఎంటర్టైన్మెంట్ దక్కించుకోవాలని చూస్తోంది.